నమస్తే, మీరు చూస్తున్నది GKs Geo. జ్ఞానం, విజ్ఞానం, భౌగోళికం, శాస్త్ర విజ్ఞానంతో కూడిన అనేక ఆసక్తికరమైన విషయాల ప్రదేశం. ఇక్కడ మీరు భూమి, అంతరిక్షం, ప్రకృతి, పర్యావరణం, భారత భౌగోళికం మరియు ప్రపంచంలోని నూతన అంశాలపై స్పష్టమైన, సులభమైన వివరణలు పొందవచ్చు. భూమి వేగంగా తిరుగుతుంది, కానీ మనం ఎందుకు అచేతనంగా ఉంటున్నాం? ప్రపంచం గంటకు 1670 కిలోమీటర్ల వేగంతో తిరుగుతుంది. అంత వేగంగా తిరుగుతుంది అంటే మనం గాలిలో ఊగిపోవాలి, కానీ అలా జరగడం లేదు. ఎందుకు? భూమి తిప్పే సమయంలో మనం కూడా అదే వేగంతో తిరుగుతున్నాం. మన శరీరం, గాలి, సముద్రాలు ఇవన్నీ భూమితో కలిసి కదులుతున్నాయి. అందుకే మనకు కదలిక అనిపించదు. ఇది ఏంటంటే, ఎక్కిన బస్సు సాఫీగా నడుస్తుంటే మనకు అది కదిలినట్టు అనిపించదు, అంతే. అసలు మనకు కదలిక అనిపించేది ఎప్పుడంటే ఆ బస్సు బ్రేక్ వేసినప్పుడు లేదా వేగం మారినప్పుడు. అలాగే భూమి కదలిక స్థిరంగా, సజావుగా ఉండడం వల్ల మనకు ఏ కదలిక అనిపించదు. అందుకే భూమి నిత్యం తిరుగుతున్నా మనం అజేయంగా నిలబడినట్టు ఉంటుంది. ఇలాంటి విశేష విషయాల కోసం మన ఛానల్ను GKs జియోని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.